ఇక్కడ స్థానిక నాయకుడు సూర్యనారాయణ రెడ్డి ఏందో గెలిపిస్తాడంట అత్యధిక మెజార్టీతో. సిగ్గునాల బూతులకు తిరగని దరిద్రుడు నువ్వు. మేము లేకుంటే బూతులు తిరగలేము, పోలింగ్ బూతులు తిరగలేము. తొమ్మిది పదకొండు గెలిస్తే నిన్ను సీట్లో కూర్చోబెట్టినా నేను అవమానం ఉంది. అవినాష్ రెడ్డిని గెలిపిస్తాడంట, సిగ్గులే అవినాష్ రెడ్డిని గెలిపిస్తామనే దానికి. అవినాష్ రెడ్డి కూనికోరు అంటే మాతో బంధుత్వం తర్వాత మా నాశనం కొడతావా నువ్వు? మా నాశనం, మా పిల్లల భవిష్యత్తు ఏం కావాలా? మీరేమో ఒంటరిగా తిరగాల, మేము అత్యంత ప్రమాదం ఎదుర్కోవాలా. ఆదినారాయణ రెడ్డిని ఓడిస్తాననే దానికి సిగ్గులే. సుధీర్ రెడ్డి కబ్జాలు చేయలేదా? నిన్ను నీచంగా చూడలేదా? సుధీర్ రెడ్డిని గెలిపిస్తావు అంటే ఆదినారాయణ రెడ్డిని ఓడిస్తావా? నీకు దమ్ముందా? నీకు ధర్మం ఉందా? నీకు ధైర్యం ఉందా? మీ ఇష్టం అనుకుంటారా మీరు? మీ సర్పంచ్ ఎలక్షన్లు చేతులైతే నేను సర్పంచ్ ఎలక్షన్ సెట్ చేసిన. మీరు జెడ్పీటీసీ కాకుండా మేము మా కుటుంబం ఎంటర్ అయ్యి జెడ్పీటీసీ చేసినాం. నీకు రెండోసారి ఏకగ్రీవంగా సర్పంచ్ ఇస్తే నువ్వే పెత్తనం తీసుకున్నావు. ప్రతిసారి నీ చేసే మోసానికి బలైనాం. ధర్మం ఏదో ఒకసారి తెలుసుకుంటాడని పోతా పోతా ఉంటే మీ ఇష్టం వచ్చినట్టు స్టేట్మెంట్ ఇస్తారా? వాళ్ళు వస్తారంటే ఏందో రవీంద్రనాథ్ రెడ్డి, సుధీర్ రెడ్డి తెచ్చుకోమను. జగన్ రెడ్డి స్వయంగా రావాలని కోరుకుంటున్నా. జగన్ రెడ్డి రావాలా, భారతి రావాలా, అవినాష్ భార్య రావాలా, విమలమ్మ రావాలా, మొత్తం టీం దిగాలి ఇక్కడ. ఓడిస్తా వాళ్ళని. ఏందో దొంగ మాటలు చెప్పి ఆదినారాయణ రెడ్డి పొడిచి పొడిచి చంపినాడని కోడికత్తి డ్రామా అన్నావు. ఈ డ్రామాలతో పోయింది ఆ రోజు. ఆ రోజు కూడా నేను ముప్పై ఒక్క పర్సెంట్ ఓట్లు వచ్చినాయి.